రాష్ట్రంలో ఏదైనా పరిశ్రమ పెట్టాలన్నా కూడా ఎవరు ముందుకొచ్చే పరి- పరిస్థితి లేదు. అందరినీ బెదిరిస్తున్నారు. చివరికి కడపలో జిందాల్ ఫ్యాక్టరీ కూడా పెట్టకుండా వెళ్ళిపోయారని చెప్పి ఆయన చెప్తున్నారు.
టీసీఎస్ ఎందుకు వచ్చిందండి? ఆర్సెలర్ మిత్తల్ ఎందుకు వచ్చిందండి? ఎన్టీపీసీ గ్రీన్ ఎందుకు వచ్చింది? ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఎందుకు వచ్చింది అని ఆయన కంపట్లేదా? ఆయన కంపట్లేదా? జిందాల్ గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఆయన అధికారులు ఉన్నప్పుడు ఏం పీకాడు ఆయన? కడప స్టీల్ ప్లాంట్ పనులు ఎందుకు ముందరికి వెళ్ళలేదు ఆయన అధికారులు ఉన్నప్పుడు? పోలవరం పనులు ఎందుకు ముందరికి వెళ్ళలేదు ఆయన అధికారులు ఉన్నప్పుడు? అమరావతి పనులు ఎందుకు ఆపేశాడు ఆయన అధికారులు ఉన్నప్పుడు? అది దానికి స్పష్టంగా సమాధానం చెప్పమనండి. అది చెప్పకుండా ఏదంటే అది వాగితే ఎట్లా ఒప్పుకుంటాం? వాస్తవాలు దగ్గర ఉండాలి కదా ఆయన. ఎప్పుడు లేని విధంగా పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి. మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ మ్యాప్ పైన ఆంధ్ర రాష్ట్రం వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్క కంపెనీ గ్రౌండ్ చేసుకుంటూ మేము వెళ్తున్నాం. అది మా పైన ఉన్న బాధ్యత కదా.
వ్యక్తుల మీద దాడులు, వ్యవస్థలను నాశనం చేయడం తప్ప వ్యక్తుల మీద దాడులు, వ్యవస్థలను నాశనం చేయడం తప్ప తొమ్మిది నెలల్లో మీరేం సాధించలేదు.
కదండి. ఏ వ్యవస్థను నాశనం చేశాం మేము? సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తున్నా, ఏ వ్యక్తి పైన మేము దాడి చేశాం? జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికంటే అక్కడ తిరుగుతున్నాడు కదా ఆయన. ఇప్పుడు రెండు మూడు సార్లు బయటకు వచ్చారు, ప్రశాంతంగా వెళ్తున్నారు కదా. ఆయన గేటుకి మేము తాడు కట్టలేదే, ఆయన వెళ్తున్న వాహనాలపైన చెప్పులు మేము వేయలేదే. ఆనాడు chandrababu నాయుడు గారు పల్నాడు ప్రాంతానికి వెళ్ళాలంటే గే గేట్కి తాడు కట్టారండి. అంతేకాకుండా ఏకంగా అమరావతి సందర్శించేదానికి మేము అందరం బస్సులో వెళ్తుంటే వైకాపా కార్యకర్త చెప్పు ఆ బస్సు మీద ఇసిరేశాడు. అప్పుడున్న డీజీ ఏమన్నాడండి? ప్రజాస్వామ్యంలో ఎక్స్ప్రెషన్ అంటే ఇది ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంటే చూడండి ఏ స్థాయికి వెళ్ళారు. వాళ్ళు తప్పులు గతంలో చేశారు, దానికి వాళ్ళు చిక్కుంటున్నారు, దానికి మేమేం చేయగలుగుతాం? చట్టం దాని పని చేసుకుంటూ వెళ్తుంది.
సార్, అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షాన్ని గుర్తించకపోతే అసెంబ్లీ నడపడం ఎందుకంటారు?
ప్రతిపక్ష వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారని ప్రజలే గుర్తించారు. అందుకే ప్రజల ప్రజలు వాళ్ళు అక్కడ కూర్చోబెట్టారు. రమ్మని చెప్పండి హౌస్కి. ఎవడు ప్రతిపక్షాన్ని ఎందుకు గుర్తించలేదు? ప్రతిపక్ష నాయకుడుగా చట్టాలని ఉల్లంఘించి మేము గుర్తించాలనుకోవట్లేదు. రూల్స్ పైన మాకు గౌరవం ఉందండి, అది ఉల్లంఘించి మేము గుర్తించాలనుకోవట్లేదు.
అంటే మీరేమో
మేము we are law abiding citizens, we are not law breakers.
అంటే మీరేమో సభ్యుల ప్రకారం చూస్తున్నారు, ఆయన అనేది ఓట్ల శాతం చూడాలి. మాకు కూడా ఓట్లు నలభై శాతం పై ఓట్లు వచ్చినాయని ఆయన.
నాకు నలభై శాతం ఓట్లు వచ్చినాయి అంటున్నారు.
మనమా రూల్ బుక్ ఏమంటుందండి? ఇప్పుడు ఇదే అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఛాన్స్ ఇస్తే prevention of money laundering act తీసేస్తాడు.
ఇదే ఛాన్స్ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే సిబిఐని రద్దు చేస్తాడు, సిఐడిని మూసేస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన దందాకు అడ్డొస్తున్నారు కదా వీళ్ళు. రూల్ బుక్ ఏం చెప్తుంది? టెన్ పర్సెంట్ ఉండాలి. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నానండి, నేను ఎమ్మెల్యేగా గెలవపోతే నేను హౌస్కి రావాలనుకుంటే ఎట్లా అండి? ఇప్పుడు ఒక్క ఓటుతో ఓడిపోయినా ఓటమియే, ఒక ఓటుతో గెలిచినా గె గెలుస్తామే. ప్రజలు నిర్ణయిస్తారు. That is the beauty of democracy. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ గారు ఓడిపోయారు, నేను అసెంబ్లీకి రావాలని అంటే నాకు ఇంత పర్సంటేజ్ ఓటింగ్ వచ్చింది, ఫార్టీ పర్సెంట్ ఓట్లు నాకు వచ్చింది, నేను హౌస్లోకి వస్తాను, అసెంబ్లీలోకి వచ్చి కూర్చుంటానంటే ఎట్లా అవుతుందండి ఇది? ఒక సిస్టమ్ ఉంది డెమోక్రసీలో, ఆ సిస్టమ్ మనం అందరం పాటించాలి కదా.
సార్, రాష్ట్రానికి ఆదాయం రావట్లేదు, అమరావతి పేరు మీద అప్పులు చేస్తున్నారు మీరు అంటున్నారు.
రాష్ట్రానికి ఆదాయం రావట్లేదని ఆయనకి ఎవరు చెప్పారండి? ఏ కళ కలలు కంటున్నాడు ఆయన? ఏ ఆత్మ చెప్పిందో మరి ఆయన? ఎందుకంటే ఆయనకు ఆత్మలతో మాడతాం బాగా ఇష్టం స్వామి. రాత్రి ఒక ఆత్మతో మాడతాడు, పొద్దున ఒక నిర్ణయం తీసుకుంటాడు. రాష్ట్రం వాళ్ళు చేసిన విధ్వంసం వల్ల ఆదాయం పడిపోయింది. దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో మేము పెట్టాము. ఈరోజు ఆదాయం పెరుగుతుంది, వన్ బై వన్ సెట్ చేసుకుంటా మేము వస్తున్నాం. అమరావతి వన్స్ అగైన్ నేను చెప్తున్నా, it is a self financing project. కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్లు అమరావతికి నిధులు కేటాయించింది. ఆ నిధులు మేము ఖర్చు పెడుతున్నాం. దానిపైన ఉన్న ఇంట్రెస్ట్ కానీ టర్మ్ పేమెంట్ కానీ అది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. పోలవరం ప్రాజెక్ట్కి నిధులు ఈరోజు మంజూరైనాయి. అంతెందుకండి, ఎన్నికల ముందల విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంది అవుతుంది అవుతుందని చెప్పిన వాళ్ళు వైకాపా నాయకులు. ఈరోజు కూటమి ప్రభుత్వం కలిసికట్టుగా పోరాడి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ జరగకుండా చేసుకున్నాం. అది మాకున్న చిత్తశుద్ధి. పదమూడు వేల కోట్ల రూపాయలండి, కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల కోట్ల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు, రెండు జోడించుకుని విశాఖ ఉక్కుని మేము కాపాడుకున్నాం. అది దాని గురించి మాట్లాడమనండి.